సైకాలజీలో భాగంగా మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నా, కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ వన్, మానవ మితి ప్రయోగశాలను స్థాపించినది? First option Ryburn, second option Galton, third option Allport, fourth option Pavlov. ఇక్కడ right answer second option Galton. మానవ మితి ప్రయోగశాలను స్థాపించినది Galton. Second option right answer. Next, ఒక వ్యక్తి గతంలో ఒక కంప్యూటర్ కోర్సును 5 నెలల్లో పూర్తి చేశాడు. ప్రస్తుతం అదే కోర్సును 3 నెలల్లో పూర్తి చేస్తాడు. అయితే పొదుపు గణన. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 40%. ఒక వ్యక్తి గతంలో ఒక కంప్యూటర్ కోర్సును 5 నెలల్లో పూర్తి చేశాడు. ప్రస్తుతం అదే కోర్సును 3 నెలల్లో పూర్తి చేస్తాడు. అయితే పొదుపు గణన 40%. నెక్స్ట్, క్రింది వానిలో నిర్మాణాత్మక వాదానికి చెందని భావన. ఫస్ట్ ఆప్షన్ భాగస్వామ్య అభ్యసనం, second option scaffolding, third option సమీప వికాస ప్రాంతం, ఫోర్త్ ఆప్షన్ శీల నిర్మాణం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ శీల నిర్మాణం. నిర్మాణాత్మక వాదానికి చెందని భావన శీల నిర్మాణం. నెక్స్ట్, చిన్న చిన్న చట్రాల ద్వారా అభ్యసనం అనే భావనను ప్రవేశపెట్టిన వారు? First option Watson, second option Bandura, third option Skinner, fourth option John Locke. ఇక్కడ right answer third option Skinner. చిన్న చిన్న చట్రాల ద్వారా అభ్యసనం అనే భావనను ప్రవేశపెట్టిన వారు Skinner. Third option right answer. Next, అభ్యసన రేఖలో అభ్యసనం ఆగిపోయిందనిపించే దశ. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ ప్రారంభ దశ, సెకండ్ ఆప్షన్ చాంచల్య దశ, థర్డ్ ఆప్షన్ పీఠభూమి దశ, ఫోర్త్ ఆప్షన్ శారీరక హద్దు. ఇక్కడ రైట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పీఠభూమి దశ. అభ్యసన రేఖలో అభ్యసనం ఆగిపోయిందనిపించే దశ పీఠభూమి దశ. నెక్స్ట్, శిక్షణా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వారు? Options: first option Thorndike, second option Bruner, third option Piaget, fourth option Vygotsky. ఇక్కడ right answer second option Bruner. శిక్షణా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వారు Bruner. Second option right answer. Next, Pavlov శాస్త్రీయ నిబంధనలో రెండవ దశ. ఫస్ట్ ఆప్షన్ సహజ ఉద్దీపన సహజ ప్రతిస్పందన, సెకండ్ ఆప్షన్ కృత్రిమ ఉద్దీపన సహజ ఉద్దీపన సహజ ప్రతిస్పందన, థర్డ్ ఆప్షన్ కృత్రిమ ఉద్దీపన కృత్రిమ ప్రతిస్పందన, ఫోర్త్ ఆప్షన్ సహజ ఉద్దీపన కృత్రిమ ప్రతిస్పందన. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కృత్రిమ ఉద్దీపన సహజ ఉద్దీపన సహజ ప్రతిస్పందన. Second option right answer.
నెక్స్ట్, ఈ సిద్ధాంతం ప్రకారం వైఖరి అభ్యసన బదలాయింపులో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఫస్ట్ ఆప్షన్ నియత క్రమశిక్షణ సిద్ధాంతం, సెకండ్ ఆప్షన్ ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం, థర్డ్ ఆప్షన్ సామాన్యీకరణ సిద్ధాంతం, ఫోర్త్ ఆప్షన్ ఆదర్శాల సిద్ధాంతం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఆదర్శాల సిద్ధాంతం. వైఖరి అభ్యసన బదలాయింపులో ప్రధాన పాత్ర పోషిస్తుంది ఆదర్శాల సిద్ధాంతం. నెక్స్ట్, థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ను రూపొందించిన వారు? Options: first option Kent Rosanoff, second option Murray Morgan, third option Crow Crow, fourth option Bellack Bellack. ఇక్కడ right answer Murray Morgan. Thematic apperception టెస్ట్ను రూపొందించిన వారు ముర్రే మోర్గాన్. నెక్స్ట్, పోరాట పలాయన hormone. First option thyroxine, second option oestrogen, third option adrenaline, fourth option పెరుగుదల హార్మోన్. ఇక్కడ right answer third option adrenaline. పోరాట పలాయన హార్మోన్ అనేది ఎడ్రినలిన్. నెక్స్ట్, చాలక కౌశలాలను నియంత్రించే మెదడు భాగము. ఫస్ట్ ఆప్షన్ మస్తిష్కం, సెకండ్ ఆప్షన్ మధ్య మెదడు, థర్డ్ ఆప్షన్ అణు మస్తిష్కం, ఫోర్త్ ఆప్షన్ మెదడు కాండం. ఇక్కడ రైట్ ఆన్సర్ అణు మస్తిష్కం, third option right answer. Next, libido భావనను వివరించినది. First option Freud, second option Erikson, third option Allport, fourth option Pavlov. ఇక్కడ right answer first option libido భావనను వివరించింది Freud. First option right answer. Next, computer file పేరు యొక్క ఫైల్ ఎక్స్టెన్షన్లో ఉండవలసిన గరిష్ట అక్షరాల సంఖ్య. ఫస్ట్ ఆప్షన్ 6 నుంచి 7, సెకండ్ ఆప్షన్ 7 నుంచి 8, థర్డ్ ఆప్షన్ 8 నుంచి 9, ఫోర్త్ ఆప్షన్ 3 నుంచి 4. ఇక్కడ right answer fourth option 3 to 4. Computer file పేరు యొక్క ఫైల్ ఎక్స్టెన్షన్లో ఉండవలసిన గరిష్ట అక్షరాల సంఖ్య 3 to 4. Next, క్రింది వానిలో నెట్వర్క్ రకం కానిది. క్రింది వానిలో నెట్వర్క్ రకం కానిది. First option LAN, second option SPAN, third option MAN, fourth option WAN. WAN. ఇక్కడ right answer span, SPAN. Network రకం కానిది span, second option right answer. Next, క్రింది వానిలో ఏఎస్ నీల్ రచన కానిది. First option the problem child, second option the problem parent, third option the problem teacher, fourth option the little girl at the window. ఇక్కడ right answer fourth option the little girl at the window. A S Neel రచన కానిది, fourth option right answer. Next, input output పరికరం.
First option speaker, second option scanner, third option modem, fourth option keyboard. ఇక్కడ రైట్ ఆన్సర్ మోడెమ్. మోడెమ్ అనేది right answer. Third option right answer. Next, క్రింది వానిలో అమూర్త భావన కానిది. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ ప్రజాస్వామ్యం, సెకండ్ ఆప్షన్ సంతోషం, థర్డ్ ఆప్షన్ ఘనపరిమాణం, ఫోర్త్ ఆప్షన్ సూర్యోదయం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సూర్యోదయం. అమూర్త భావన కానిది సూర్యోదయం. నెక్స్ట్, స్వీయ నియంత్రణ విజయ సాధనలో ప్రధాన పాత్ర వహిస్తుంది అని తెలిపినవారు? First option Duckworth, second option Thorndike, third option Wilson, fourth option Stuart. ఇక్కడ రైట్ ఆన్సర్ డక్వర్త్. స్వీయ నియంత్రణ విజయ సాధనలో ప్రధాన పాత్ర వహిస్తుందని తెలిపిన వారు Duckworth. First option right answer. Next, సరికాని జతను గుర్తించండి. స్టెర్న్ ప్రజ్ఞాభివృద్ధి, ఆల్ఫ్రెడ్ బీనే మానసిక వయస్సు, టెర్మన్ ప్రజ్ఞా విభాజనం, థారంటైక్ బహుళ ప్రజ్ఞ. ఇక్కడ right answer fourth option right answer. Thorndike బహుళ ప్రజ్ఞ అనేది సరికానిది, మిగతా మూడు కరెక్టే కాబట్టి fourth option right answer. Next, సృజనాత్మక ప్రక్రియలో మూడవ దశ. ఫస్ట్ ఆప్షన్ సన్నాహ దశ, సెకండ్ ఆప్షన్ గుప్త దశ, థర్డ్ ఆప్షన్ అంతర్దృష్టి దశ, ఫోర్త్ ఆప్షన్ నిరూపణ దశ. ఇక్కడ రైట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అంతర్దృష్టి దశ. సృజనాత్మక ప్రక్రియలో మూడవ దశ అంతర్దృష్టి దశ. నెక్స్ట్, సిఏవిడి మాపనని రూపొందించిన వారు? First option Spearman, second option Thurstone, third option Thorndike, fourth option Pavlov. ఇక్కడ రైట్ ఆన్సర్ థారంటైక్. సిఏవిడి మాపనని రూపొందించిన వారు థారంటైక్. నెక్స్ట్, శిశువు పుట్టినప్పటి నుండి 2 సంవత్సరాల వరకు గల సంజ్ఞానాత్మక వికాస దశ. ఫస్ట్ ఆప్షన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ ఆప్షన్ మూర్త ప్రచాలక దశ, థర్డ్ ఆప్షన్ మూర్త ప్రచాలక దశ, థర్డ్ ఆప్షన్ పూర్వ భావనాత్మక దశ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్, వ్యక్తుల వికాసానికి పాఠశాల సౌకర్యాలకు సహసంబంధం ఉంటుంది అని తెలిపిన వారు? First option Freeman, second option JB Watson, third option WC Bagley, fourth option Hollingshead. ఇక్కడ right answer third option WC Bagley. వ్యక్తుల వికాసానికి పాఠశాల సౌకర్యాలకు సహసంబంధం ఉంటుందని తెలిపిన వారు WC బాగ్లే. నెక్స్ట్, హెరిడిటరీ జీనియస్ గ్రంథ రచయిత. హెరిడిటరీ జీనియస్ గ్రంథ రచయిత first option Galton, second option Hilgard, third option Watson, fourth option Dugdale. ఇక్కడ right answer first option Galton. Hereditary genius గ్రంథ రచయిత ఎవరు? గాల్టన్. హెరిడిటరీ జీనియస్ గ్రంథ రచయిత గాల్టన్. నెక్స్ట్, నిర్ధారణ మాపనులలో ఒక దోషము. ఫస్ట్ ఆప్షన్ పిగ్మేలియన్ ఫలితం, సెకండ్ ఆప్షన్ వస్తునిష్టత, థర్డ్ ఆప్షన్ పరివేశ ప్రభావం, ఫోర్త్ ఆప్షన్ జోక్యచరం. ఇక్కడ రైట్ ఆన్సర్ పరివేశ ప్రభావం. నిర్ధారణ మాపనులలో ఒక దోషము పరివేశ ప్రభావం. Third option right answer. Next, John Stuart మిల్కు దీనితో సంబంధం కలదు. ఫస్ట్ ఆప్షన్ ప్రయోగాత్మక పరిశోధన, సెకండ్ ఆప్షన్ వర్ణనాత్మక పరిశోధన, థర్డ్ ఆప్షన్ చారిత్రక పరిశోధన, ఫోర్త్ ఆప్షన్ పరిశీలన. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ప్రయోగాత్మక పరిశోధన. జాన్ స్టువర్ట్ మిల్కు దీనితో సంబంధం కలదు, ప్రయోగాత్మక పరిశోధన. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఉచిత నిర్బంధ విద్యను అందించవలసిన వయో సమూహం. ఫస్ట్ ఆప్షన్ 1 నుండి 15 సంవత్సరాలు, సెకండ్ ఆప్షన్ 5 నుంచి 18 సంవత్సరాలు, థర్డ్ ఆప్షన్ 3 నుంచి 14 సంవత్సరాలు, ఫోర్త్ ఆప్షన్ 6 నుంచి 14 సంవత్సరాలు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 6 నుంచి 14 సంవత్సరాల వయసు వారికి ఉచిత నిర్బంధ విద్యను అందించవలసిన వయో సమూహం. నెక్స్ట్, ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం. ఫస్ట్ ఆప్షన్ స్వతంత్ర చరం, సెకండ్ ఆప్షన్ పరతంత్ర చరం, థర్డ్ ఆప్షన్ జోక్య చరం, ఫోర్త్ ఆప్షన్ సహకార చరం. రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ స్వతంత్ర చరం. ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం స్వతంత్ర చరం. Next, child line toll free number. First option 108, second option 100, third option 1098, fourth option 1089. Right answer 1098, third option right answer. Next, పిల్లలకు స్వేచ్ఛనివ్వడం వలన వారిలో స్వావలంబన బలపడుతుంది అని తెలిపిన వారు. ఫస్ట్ ఆప్షన్ స్పెరా మరియు రాట్కే, సెకండ్ ఆప్షన్ విలియం మరియు రిలే, థర్డ్ ఆప్షన్ క్రో మరియు క్రో, ఫోర్త్ ఆప్షన్ బామ్రిన్ మరియు బ్లాక్. ఇక్కడ right answer fourth option Baumrind మరియు బ్లాక్. పిల్లలకు స్వేచ్ఛనివ్వడం వలన వారిలో స్వావలంబన బలపడుతుంది అని తెలిపిన వారు బామ్రిండ్ మరియు బ్లాక్.